ఇంగ్లాండ్ దేశంలో కౌన్సిల్ జరుగుతూ ఉన్నప్పుడు బిషప్ గారు అడుగుతున్నాడు మీలో ఎవరైనా భారతదేశానికి వెళ్ళి సువార్త ప్రకటించగలరా అక్కడ ఉన్న అనేక మంది నశించిపోతున్న ఆత్మలు సువార్త చెప్పగలరా అంటే ఒక యవనస్తుడు చేయెత్తాడు ఎక్కడో చివర మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా ముందుకు రాలా ఎక్కడో చివర చెయ్య అన్నాడు ఒకసారి లేచి నిలవడం అంటే ఒక యవనస్తుడు బక్కగా పేలగా ఉన్నాడు లేచి నిలబడ్డాడు బిషప్ గారు చూసి అన్నాడు బాబు నువ్వా నువ్వు వెళ్తావా ఇండియా దేవుడు భారతదేశాన్ని గనక కాపాడాలనుకుంటే దేవుడు భారతదేశాన్ని గనక రక్షించాలనుకుంటే నువ్వు లేకుండా కూడా చేయగలడు కూర్చో అన్నాడట ఆ యవనస్తుని ఏమన్నా తెలుసా నేను కూర్చోనండి అన్నాడు ఏమే సమస్య లేదనే కూర్చోనండి అన్నాడు ఆఖరికి అదే యవనస్తులు ఆరు నెలలు ప్రయాణం చేసుకుని భారతదేశం వచ్చాడు భారతదేశ చరిత్రను మార్చేశాడు ఆయన పరాయ దేశస్తులు అయిపోయాడు కాబట్టి ఆయన్ని పెద్ద ఎవరు గుర్తించట్లేదు కానీ అదే వ్యక్తి మన భారతదేశ ఉంటే ఈ రోజున మనం వాడే ప్రతి కరెన్సీ బిల్లు మీద అతని ఫోటో ఉండేది కేరీ అనే దేవుని సేవకుడు దేవుని చేతుల బలంగా వాడబడిన విధానం బిషప్ అన్నాడు దేవుడు భారతదేశాన్ని కాపాడాలనుకుంటే రక్షించాలనుకుంటే నువ్వు లేకుండా కూడా కూడా చేయగలడు కూర్చో అంటే నేను కూర్చోడానికి రాలేదండి ఇక్కడ నా ఏసఐ కోసం ఏదో ఒకటి చేయాలని పెద్ద పెద్ద వాళ్ళు జ్ఞానం ఉన్నవాళ్ళు తెలివి ఉన్నవాళ్ళు ధనం ఉన్న వాళ్ళు ఎంతో మంది చేయలేని పని విలియం కేరీ చేసి చూపించాడు భారతదేశంలో ఫస్ట్ వర్ణా క్లియర్ న్యూస్ పేపర్ విలియం కేరీ ముద్రించాడు సమాచార దర్పణ్ మొట్టమొదటి బ్యాంక్ విలియం కేరీ స్టార్ట్ చేశాడు సర్టిఫికెట్ ఇష్యూడ్ యూనివర్సిటీ విలియం కేరీ స్టార్ట్ చేశాడు సతీ సహగమనం విలియం కేరీ రూపుమాపాడు గంగా నదిలో పిల్లలను పాడేసేవాళ్ళు అది పుణ్యకరంగా భావించేవాళ్ళు ఆ పిల్లలను విసిరేసి ఆ శిశు హత్యను విలియం కేరీ ఆపాడు ఇలా ఒకటి కాదు రెండు కాదు భారతదేశం అభివృద్ధి పొందడానికి భారతదేశం ఉన్నతమైన స్థితి రావడానికి విలియం కేరీ చేయని పని ఒకటి రెండు ఒకటి రెండు కాదు రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడ్డాడు నాలుగు గంటలు మాత్రమే పడుకునేవాడు మిగతా రెండు గంటలు ప్రార్థన చేసుకునేవాడు అలా దేశం కోసం ప్రయాసపడి నువ్వు ఏమీ చేయలేవు అన్నా ఆ బిషప్ గారి ఆలోచన చెప్పండి విలియం కేరి చెడగొట్టాడా నెరవేర్చాడా చెడగొట్టాడు స్తోత్రం చెప్దాం ఒకసారి హలోయ ఒకవేళ ఈరోజు నీ తండ్రి అంటున్నాడేమో నేను చూసి నువ్వు ఎందుకు పనికిరావు ఇంకా నువ్వు వేస్ట్ ఇంక ఎక్కడో చూడు దూకి చావు అన్నాడేమో చెడగొట్టని తండ్రి ఆలోచన సామర్థ్యం కలిగి ఉండు దేవుని అంగీకరించి గట్టిగా ఆయన పట్టుకో ఒకరోజు దేవుడు ఒక ఉన్నతమైన స్థలం నిలబడతాడు ఈ రోజు ఎవరైతే నేను చీ అంటున్నారో ఒకరోజు వాళ్లే నిన్ను చూసి ప్రభువును మహింపరుస్తారు దేవుడు నా మన స్తోత్రం కలిగిన గాక